దీన్ని క్యాన్సిల్ చేయనటువంటి ఉద్దేశం ఈరోజు స్వయాన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి నీటిపారుదల శాఖ మంత్రి గారు Nimmala Ramanaidu గారు ఆమోద ముద్రేశారు. chandrababu గారి ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయన్నటువంటిది చాలా బాధాకరంతో కూడుకున్నటువంటిది. మరి ఈరోజు Rayalaseema Lift Irrigation అవసరం లేదు అన్న వాదన గౌరవ ఇరిగేషన్ మంత్రి గారు చెప్పడం, రాయలసీమ ప్రాంతాలలో కానీ నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఆరు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజలు ప్రతి ఒక్కరి గుండెల్లో ఆందోళనతో పాటు కోపం కూడా వస్తూ ఉంది. ఒక ప్రాంతం పైన ద్వేషంతోనో లేకపోతే ఆలోచన లేని విధానమో ఈ నిర్ణయాలు తీసుకుంటూ మోసపూరితమైన కుట్రలు ఏ రకంగా చేస్తున్నారో ఒక్కసారి ప్రజలను ఆలోచన చేయమంటున్నాను. Rayalaseema Lift Irrigation స్వయాన ఇరిగేషన్ మంత్రి గారు ఇది అవసరం లేదు అని చెప్పారు. గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి గారు నాకు ఉన్నటువంటి చనువు వలన గౌరవ chandrababu గారి మీద ఒత్తిడి చేసి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒత్తిడి చేయించి Rayalaseema Lift Irrigation నిలిపివేయించాను అని చెప్పారు. ఈరోజు దాన్ని ఇరిగేషన్ మంత్రి గారు ఆమోద ముద్ర వేశారు. మరి అదే సమయంలో గతంలో ఇదే తెలుగుదేశం ప్రభుత్వం తన ఆలోచన విధానాన్ని వేరే రకంగా చెప్పింది. దానికి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకపోవటం వల్ల నిలిపాము అని చెప్పి ఎందుకు అన్ని నాలుకల ధోరణులు అవలంబించారు? ఎందుకు అంత మోసం చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది మీకు అన్నది ఒకసారి ఈ శ్రీశైలం ప్రాజెక్టు పైన ఏ రకంగా chandrababu గారు ద్రోహం చేసింది అన్నటువంటి పైన కొంచెం లోతుగా వెళ్తే, తొంభై ఐదులో ఎన్టీ రామారావు గారిని దింపేసిన ముఖ్యమంత్రి అయిన సమయంలో యునైటెడ్ ప్రోగ్రెస్ యూపీ అనేటువంటి ప్రభుత్వం, యునైటెడ్ ఫ్రంట్ సారీ యుఎఫ్ ప్రభుత్వం ఆయన ఆధ్వర్యంలో ఏర్పడినప్పుడు దేవేగౌడ గారు ప్రధానమంత్రిని నేనే చేశానని చెప్పుకునే రోజుల్లో కేవలం ఒక రిజర్వాయర్గా ఉన్నటువంటి ఆల్మెట్ని ఆ రోజు జస్ట్ ఆనకట్టలాగా ఉన్నటువంటి దాన్ని ఆ రోజు డ్యామ్గా మార్చి అక్కడ అడ్డుకట్ట వేయించాడు. అక్కడి నుంచి నీటిని చాలా మాత్రం తెలుగు రాష్ట్రాలకు రావటానికి ఆ రోజే chandrababu గారు వైఫల్యం చెందారు. మరి మళ్ళీ ఇప్పుడు chandrababu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కర్ణాటక ప్రభుత్వం ఇప్పుడు ఈయన ఆధ్వర్యంలో ఈయన మద్దతుతో NDA ప్రభుత్వం నడుస్తుంటే మరొక పక్కన డెబ్బై వేల కోట్లు శాంక్షన్ చేయించి ఆల్మట్టి లెవెల్ని దాదాపుగా అక్కడ స్టోరేజ్ని రెండింతలు చేస్తున్నారు. దీనిపైన నోరు మెదపకుండా Rayalaseema Lift Irrigation ఆ ప్రాంత ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అది అవసరం లేదు, ఆ ప్రాంత పేరు పెట్టి దాన్ని ఏదో చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటి మాట మాట్లాడడం తగునా నీకు అని చెప్పి Nimmala Ramanaidu గారిని ప్రశ్నిస్తున్నాను. ప్రాంతం పేరు పెట్టడం కాదు, దాంట్లో ఈ ఆరు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రతి రైతు, ప్రతి ఒక్క మనిషి జీవితాన్ని ఆధారపడి ఉంది. అటువంటి దాన్ని అంత నిర్లక్ష్యంగా మీరు మాట్లాడినందుకు క్షమాపణ చెప్పడంతో పాటు నీకు ఇరిగేషన్ మంత్రిగా కొనసాగే హక్కు లేదు అని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు తను మాట్లాడిన మాటలు అవగాహన లేని రాహిత్యం. క్యూసెక్కులకు టీఎంసీలకు కూడా తేడా తెలిసినట్లేదు పెద్ద మనిషికి. ఈ మనిషి మాట్లాడే విధానం ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలోనే కేవలం ఏడు వేల నుంచి పదకొండు వేల క్యూసెక్లే, అది శ్రీశైలం ఫుల్ లెవెల్ ఉంటేనే వచ్చేటువంటిది పోతిరెడ్డిపాడు ద్వారా. రాయలసీమ ప్రజలు నీరుని దోచుకున్నారు, నీటిని ఎక్కువ కేటాయి ఇచ్చి ఇచ్చినామన్న మాటలు మాట్లాడేటువంటి వాళ్ళకు ఒక్కటే మీరు ఆలోచన చేయండి. గత ఇరవై సంవత్సరాలలో కేవలం నాలుగు సంవత్సరాలు మాత్రమే అలకేట్ చేసినటువంటి వాటర్ని తీసుకోవడం జరిగింది. పదహారు సంవత్సరాలు మా వాటా ప్రకారం కూడా నీళ్లు రాలేదు అక్కడికి. చెన్నైకి నీళ్ళు ఇచ్చినా, రాయలసీమ ప్రాంతం ప్రాజెక్టు తెరిచినా అనేక లక్షల మంది జీవితాలు ఆధారపడున్నాయనంటే పోతిరెడ్డిపాడు శ్రీశైలం ద్వారా. ఆ పోతిరెడ్డిపాడుకి ఎప్పుడు ఎలా ఏ లెవెల్లో తీసుకోవాలనో మొన్ననే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, మరొక్కసారి ప్రజలను ఆలోచన చేయమంటున్నా. పోతిరెడ్డిపాడు ద్వారా గౌరవ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు యుద్ధ ప్రతిపదిక పైన సంవత్సరం నరలోనే ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేశాడు. దేశంలో ఒక రికార్డు అది. ఆ ప్రాంత ప్రయోజనాలు కాపాడడం కోసం కేవలం అంతకుముందు ఏడు వేల నుంచి పదకొండు వేల క్యూసెక్లు మాత్రమే అక్కడి నుంచి తీసుకునే పరిస్థితి. దాని ద్వారా పోతిరెడ్డిపాడు నుంచి వస్తే బనకచర్ల క్రాస్ కాడి నుంచి అన్ని మిగతా అన్నిటికి కూడా వాడుకునే పరిస్థితి నుంచి పోతిరెడ్డిపాడుని ఎక్స్పాండ్ చేసి, పోతిరెడ్డిపాడు కూడా ఎక్స్పాండ్ చేసినా కూడా ఆ రోజు నీటి దోపిడీ జరుగుతుందని మాట్లాడి, ఆ రోజేమో ఇదే chandrababu నాయుడు గారు తనకు సంబంధించిన ఎమ్మెల్యేలతో ఇక్కడ ధర్నాలు చేయించి ఆ ప్రాజెక్ట్ పోతిరెడ్డిపాడును చేపట్టకుండా అడ్డుకోవడానికి ఆ రోజే ప్రయత్నం చేశాడు. మరి ఈరోజు రాయలసీమను నేనేదో ఉద్ధరించానని మాట్లాడుతున్నటువంటి వ్యక్తి, మరి ఆ రోజున ఆ పోతిరెడ్డిపాడు నిర్మించిన ఎనిమిది వందల నలభై క్యూసె శ్రీశైలం లెవెల్ ఎనిమిది వందల నలభై దాటిన తర్వాత కేవలం రెండు వేల క్యూసెక్లే తీసుకోగలుగుతాం. ఎనిమిది వందల యాభై నాలుగు పైకి వస్తే ఏడు వేల క్యూసెక్లు మాత్రమే తీసుకోగలుగుతాము. ఇవన్నిటి సస్టైన్ చేయడానికి ఫుల్గా పోతిరెడ్డిపాడు నుంచి డ్రా చేయాలంటే ఆల్మోస్ట్ శ్రీశైలం ఎనిమిది వందల ఎనభై ఒకటి ఉన్నంత వరకు తీసుకోలేము.
ఇది వాస్తవం. శ్రీశైలం ఎనిమిది వందల ఎనభై ఒకటి ఎప్పుడూ ఉండనీయడం లేదు. ఎందుకు అనంటే ఒక పక్కన ఈయన ఫెయిల్యూర్ వల్ల ఆల్మట్టి పెద్దగా పెరిగిపోతుంది, దాంట్లోనే సుమారుగా వచ్చేటువంటి వాటర్ను అక్కడే అడ్డుకుంటున్నారు. దాని తర్వాత నారాయణపూర్ ప్రా రిజర్వాయర్ నిండాలి, మళ్ళీ జూరాలకు రావాలి, జూరాల నిండాలి, జూరాల నుంచి అనేక రంగాలలో తెలంగాణ వాళ్ళు అక్కడ ప్రాజెక్టు కట్టి నీళ్లు తీసుకుంటున్నారు. అవన్నీ పోయి శ్రీశైలంకు రావాలి. శ్రీశైలంకు వచ్చిన తర్వాతనే మనకు అవకాశం ఉంటుంది. అది కూడా శ్రీశైలంలో ఎనిమిది వందల నలభై క్యూసెక్లు ఎనిమిది వందల నలభై ఒక లెవెల్ దాటిన తర్వాతనే కొద్దిగా రెండు వేల క్యూసెక్లు తీసుకునే అవకాశం కలుగుతోంది. అంతవరకు రానిచ్చే పరిస్థితి లేకుండా పోయింది. కింది స్థాయిలోనే ఒక పక్కన ఆల్మట్టి నుంచి తర్వాత వచ్చి జూరాల దగ్గరికి వచ్చేటప్పటికే సుమారుగా నీళ్లు తోడేస్తిరి. రెండు వేల పదహైదులో అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కల్వకుర్తి లిఫ్టును కెపాసిటీ ఇరవై టీఎంసీ నుంచి నలభై టీఎంసీలకు పెంచి శ్రీశైలం ఎనిమిది ఎనిమిది వందల అడుగులు ఉన్నప్పటి నుంచే డ్రా చేసుకునే దానికి ఆయన చేస్తున్నాడు వర్క్, ఈయన chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. దీన్ని మరింత కిందికి తీసుకెళ్ళి డెడ్ స్టోరేజ్ కన్నా కిందికి ఏడు వందల డెబ్బై ఏడు అడుగులు ఉన్నప్పుడు, ఏడు వందల డెబ్బై ఏడు అంటే కింద ఆల్మోస్ట్ కింద ఉంటాయి నీళ్లు, అప్పుడు కూడా రోజుకు రెండు టీఎంసీలు తీసుకునే విధంగా అరవై రోజుల్లో నూట ఎనభై ఇరవై టీఎంసీలు తరలించేదానికి పాలమూరు రంగారెడ్డి దిండి ప్రాజెక్టులను చేపట్టారు. మరొక పక్కన ఎనిమిది వందల ఇరవై ఐదు నుంచి నలభై టీఎంసీలు తీసుకునేందుకు శ్రీశైలం లస్ S L B C Srisailam left branch canal తీసుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ రకంగా చూస్తే శ్రీశైలంలో ఏడు వందల డెబ్బై ఏడు నుంచి ఎనిమిది వందల ఇరవై ఐదు లెవెల్ చేరేంత వరకే రోజుకు ఏడు టీఎంసీలు తెలంగాణ తరించుకుపోతోంది. మరి ఏ రకంగా అది ఎనిమిది వందల అడుగులు ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగులు దాటే దాటే పరిస్థితి వస్తుంది చెప్పండి? ఎప్పుడన్నా హెవీ ఫ్లడ్ వచ్చేటువంటి పరిస్థితి వస్తే కానీ అది సాధ్యపడదు. మరొక పక్కన మీకు లైవ్ ఫిగర్ రెండు వేల పద్నాలుగులో chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీశైలం కేవలం యాభై రెండు టీఎంసీలు మాత్రమే పైనుంచి వచ్చిన జూరాల ఆల్మట్టి ఇక్కడి నుంచి. ఆ కాలంలో నలభై ఐదు టీఎంసీల వరకు తుంగభద్ర వచ్చింది కాబట్టి కొద్దిగా సస్టైన్ అయింది. ఆ రోజు వచ్చినటువంటి యాభై రెండు టీఎంసీల ప్రకారం కొద్దిగా స్లోగా వస్తే నేను చెప్పినటువంటి ప్రాజెక్టులలో అన్నింటిలో లిఫ్ట్ చేస్తే ఏ రకంగా శ్రీశైలం లెవెల్ పెరుగుతుంది ఒక్కసారి ఆలోచన చేయమంటున్నా. ఇది అవగాహన రాహిత్యంతో మాట్లాడిన మాటలు కాదా అని చెప్పి ఇరిగేషన్ మంత్రి గారిని మరొకసారి అడుగుతున్నా. మరొక పక్కన ఇంత దారుణం జరుగుతా ఉంటే, ఈ పరిస్థితులు అన్నీ పోతా అంటే, మరొక పక్కన ఏడు వందల తొంభై ఆరు దాటేప్పటి నుంచి రోజుకు ఈ పవర్ హౌస్ ద్వారా నాలుగు టీఎంసీలు పవర్ జనరేషన్ కోసం రోజుకు నాలుగు టీఎంసీలు దీని ద్వారా చేసేస్తున్నారు పవర్ జనరేషన్ కోసం అని చెప్పి కిందికి కింది స్థాయికి తీసుకెళ్ళిపోతున్నారు. డెడ్ స్టోరేజ్ వాటర్ కూడా ఉండడం లేదు.
ఇదంతా ఎంత బాధాకరం ఉంటుంది. పేరుకేమో కృష్ణా కంట్రోల్ ఆంధ్రప్రదేశ్ అంటారు, మరి ఈ రకంగా నీళ్లు అన్ని అటు తరలిస్తున్నారు. మరొక పక్క నాగార్జున సాగర్ తీసుకుంటే